Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, కారణం లేకుండా అతడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? కారణం లేకుండా అతడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why is he going there for no reason? Why is he going there for no reason? అంటే కారణం లేకుండా అతడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? నెక్స్ట్ సెంటెన్స్, కారణం లేకుండా ఆమె వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చింది? కారణం లేకుండా ఆమె వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చింది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why is she giving them money for no reason? Why is she giving them money for no reason? అంటే కారణం లేకుండా ఆమె వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చింది? నెక్స్ట్ సెంటెన్స్, నా మొబైల్ అక్కడ లేదా? నా మొబైల్ అక్కడ లేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Isn't my mobile there? Isn't my mobile there? అంటే నా మొబైల్ అక్కడ లేదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నా కార్ కీ అక్కడ లేదా? నా కార్ కీ అక్కడ లేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Isn't my car key there? Isn't my car key there? అంటే నా కార్ కీ అక్కడ లేదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వాళ్ళ లగేజ్ అక్కడ లేదా? వాళ్ళ లగేజ్ అక్కడ లేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Isn't their luggage there? Isn't their luggage there? అంటే వాళ్ళ లగేజ్ అక్కడ లేదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు నచ్చింది చేస్తాను. నాకు నచ్చింది చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I do what I like. I do what I like అంటే నాకు నచ్చింది చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఏమి కావాలో నాకు తెలుసు. నాకు ఏమి కావాలో నాకు తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I know what I want.
I know what I want అంటే నాకు ఏమి కావాలో నాకు తెలుసు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను విన్నది నమ్ముతాను. నేను విన్నది నమ్ముతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I believe what I hear. I believe what I hear అంటే నేను విన్నది నమ్ముతాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు నచ్చింది వేసుకుంటాను. నాకు నచ్చింది వేసుకుంటాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I wear what I like. I wear what I like. And next sentence, ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదా? ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't you know where to go? Don't you know where to go అంటే ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఏమి చేయాలో నీకు తెలియదా? ఏమి చేయాలో నీకు తెలియదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't you know what to do? Don't you know what to do అంటే ఏమి చేయాలో నీకు తెలియదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను రేపటి నుండి పని చేస్తాను. నేను రేపటి నుండి పని చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will work from tomorrow. I will work from tomorrow అంటే నేను రేపటి నుండి పని చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను అది నీకోసం చేశాను. నేను అది నీకోసం చేశాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I did it for you. I did it for you అంటే నేను అది నీకోసం చేశాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను మీకు రేపు ఫోన్ చేస్తాను. నేను మీకు రేపు ఫోన్ చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will call you tomorrow. I will call you tomorrow అంటే నేను మీకు రేపు ఫోన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు నన్ను ఎప్పుడు కలుస్తారు? మీరు నన్ను ఎప్పుడు కలుస్తారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When will you meet me? When will you meet me అంటే మీరు నన్ను ఎప్పుడు కలుస్తారు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I'm asking you. I'm asking you. నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వేమైనా అన్నావా? నువ్వేమైనా అన్నావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Did you say something? Did you say something? నువ్వేమైనా అన్నావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు చలిగా ఉంది. నాకు చలిగా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am feeling cold. I am feeling cold. నాకు చలిగా ఉంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఉదయం నుండి చదువుతూ ఉన్నాను. నేను ఉదయం నుండి చదువుతూ ఉన్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have been studying since morning. I have been studying since morning. నేను ఉదయం నుండి చదువుతూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మేము దారి తప్పాము. మేము దారి తప్పిపోయాము. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We have lost our way. We have lost our way. మేము దారి తప్పాము. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నీకంటే పొడుగ్గా ఉన్నాను. నేను నీకంటే పొడుగ్గా ఉన్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am taller than you. I am taller than you. నేను నీకంటే పొడుగ్గా ఉన్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నీ వెనకాల నిలుచున్నది ఎవరు? నీ వెనకాల నిలుచున్నది ఎవరు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Who is standing behind you? Who is standing behind you? అంటే నీ వెనకాల నిలుచున్నది ఎవరు? నీ వెనకాల నిలుచున్నది ఎవరు?